కాదబ్బా, ఏం పొద్దు మునుపులే రష్మిక రష్మిక అని పట్టిన పొద్దు నుంచి ఏమి యాక్టింగ్ అనేది ఇచ్చేది రష్మిక నేను? ఆ? ఆమె దగ్గర ఏమైనా కనుక్కొని రాలా ఏమన్నా చీరలు యాడని చెప్పి వెతుకులాడేది నేను. సర్లే కనుక్కుంటే అలా షాపులో ఏదైనా చిక్కితే తీసుకొని వస్తాను సాయంత్రం నీకు.
హాయ్,
ఓ హాయ్ అక్క, మీరు నేను మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ అక్క.
thanks. ఏమంత టెన్షన్ టెన్షన్గా ఫోన్ మాట్లాడుతున్నావు?
లేదక్క, ఇట్లా రష్మిక చీర కావాలంటే నా లవరు. ఎక్కడ చూసినా కానీ ఏ షాపులో చూసినా కానీ లేదక్క, యాడని వెతుకులాడుకొని వచ్చేది ఆమె దగ్గర పోయినా కానీ.
ఓ నేషనల్ క్రష్ రష్మిక శారీ అంటే అందరికి ఇష్టమే ఉంటుంది కదా, దానికి ఎందుకు టెన్షన్?
ఆ,
మనకు బత్తలపల్లిలో సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ వాళ్ళు రష్మిక శారీస్ తెప్పించారంట.
ఓ, అవునా అవునా,
ఇప్పుడే ఫోన్ వచ్చింది. మీకు టెన్షన్ లేదు, ఇంకా మీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ వైఫ్స్ కానీ ఎవరికైనా ఆరామ్స్ ప్రజెంట్ చేయొచ్చు. అది కూడా మన బడ్జెట్ లో వస్తున్నాయి బ్రదర్. నాతో పాటు రండి, బత్తలపల్లిలో మా సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్కి వెళ్దాం, చూపిస్తారండి.
సరే వెళ్దాం.
ఇలా ఒకరు ఇద్దరు కాదండి, అందరు అడుగుతున్నారండి రష్మిక ఇన్స్పైర్డ్ శారీస్ కావాలి అని. బత్తలపల్లికి వచ్చేసారు అనమాట. బ్రదర్ ఫోన్ చేశారు, అక్క స్టాక్ అయితే వచ్చేసింది రండి అక్క చూపిద్దాము అని. బ్రదర్ ఎంత ఇస్తున్నారు మొత్తానికి రష్మిక రష్మిక శారీస్?
ఇవి వచ్చి సిక్స్ హండ్రెడ్ అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్.
టూ శారీస్
ఇవే శారీసే కాకుండా మనము పోయినసారి కూడా మనము ఈ శారీస్ అయితే పెట్టాము, ఆఫర్ అయితే ఇచ్చామన్నమాట.
ఓకే, ఫ్యాన్సీ పట్టు శారీస్ లో.
ఫ్యాన్సీ పట్టు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.
ఓకే,
అనంతపురం, ధర్మవరం, దూరం దూరం నుంచి కూడా చాలా మంది వచ్చి తీసుకున్నారనమాట. అంటే బాగా నచ్చాయి అందరికీ బాగా.
సో మా పెద్దమ్మ శారీస్ బాగా నచ్చాయి అంటారు అందరికి. మామూలుగా నచ్చలేదు, లక్ష పైన వచ్చిన వ్యూస్ మాకు.
శారీస్ కూడా బాగా సేల్ అయ్యాయి అనమాట. చాలా మందికి కూడా ఇవ్వలేకపోయామండి, చాలా అందరికీ.
ఓకే,
అందుకని చెప్పేసి ఈసారి మరీ ఆఫర్ అలానే ఎక్స్టెండ్ అయితే చేసాము. చూడండి, ఈ విధంగా శారీ బ్లౌజ్ అనమాట ఆపోజిట్.
బ్లౌజ్ ఆపోజిట్ లో వస్తుంది.
ఇందులో ఈ విధంగా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి, వెరైటీస్ Update అయినాయి.
లాస్ట్ టైం కంటే ఇప్పుడు కొంచెం అప్డేట్ అయినాయి అంటారు designs.
డిజైన్స్ కూడా చాలా పెంచినాం, మోడల్స్ కూడా చాలా పెంచేసినాం అనమాట, తెప్పించేసాము.
ఓకే, సో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి టూ సెమీ పట్టు శారీస్, అలాగే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ కి two Rashmika inspired check saris అండి. సో ఒకసారి మీరు చూడొచ్చు అనమాట, ఆన్లైన్ లో కూడా ఇది మీకు చాలా రేటే ఉంది, థౌసండ్ రూపీస్ పైననే ఉంది. ఇప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ అయితే చేస్తున్నారండి. బత్తలపల్లిలో ఉన్న షాప్ వచ్చి మీరు చూస్తే ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్ అయితే ఉంటుంది. చెక్ చేసుకొని మీకు సరిపడా కలర్ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, మన దగ్గర నాన్ లోకల్ వాళ్ళకి కూడా సో పంపిస్తున్నారు కాబట్టి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు బుక్ చేసేసుకోవచ్చు. చూసారు కదా అండి, ఇలా ట్రెండింగ్ అలాగే బడ్జెట్ శారీస్ కావాలన్నట్లయితే షాప్ మీరు విజిట్ చేయాల్సిందే. సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్, బత్తలపల్లి. మన అడ్రస్ ఎక్కడ వస్తుంది బ్రదర్ మనది?
మన మన షాప్ వచ్చేటప్పటికి బత్తలపల్లిలో ఉంటుంది. మీరు బత్తలపల్లిలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత నాలుగు రోడ్ల సర్కిల్ అయితే వస్తుంది. తాడిపత్రి రోడ్డుకి టర్న్ అయ్యి ఒక థర్టీ మీటర్స్ ముందరకు వస్తే లెఫ్ట్ సైడ్కి మీకు సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ అని బోర్డు కనబడిస్తుంది. ఇంకో విషయం ఏమంటే న్యూ బ్రాంచ్ అనేది ఓపెన్ చేస్తున్నాము.
ఓకే
ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో షాప్ రెడీ అయిపోతుంది. బ్రాంచ్ అయితే ఓపెన్ చేస్తున్నాము. దాంట్లో కూడా గర్ల్స్, బాయ్స్ గర్ల్స్ ఇద్దరు కావాలి. అనంతపురం, ధర్మవరం చుట్టుపక్కల పల్లెల వాళ్ళు ఉన్నా పర్లేదు, వాళ్ళకు కూడా వేకెన్సీ అయితే ఉంటుంది. స్క్రీన్ మీద నంబర్ అయితే ప్రొవైడ్ చేసాం. డీటెయిల్స్ కోసం ఆ నంబర్ కాల్ చేసి మాట్లాడండి.
ఓకే, చూసారు కదా తమ్ముళ్ళు, మీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ వైఫ్స్ కానీ మీరు గిఫ్ట్ ఇవ్వాలన్నట్లయితే రష్మిక శారీస్ బత్తలపల్లిలో షాప్ లో అవైలబిలిటీలో ఉన్నాయండి. అలాగే డెలివరీ కూడా ఉంటుంది మనకి, సింగిల్ శారీ అని పంపిస్తారు, షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
అవును.
సో ఇకపోతే అలాగే వీళ్ళ అప్డేట్స్ కోసం వీళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అయిపోండి, డైలీ అప్డేట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.